నాకు ఈ బాధ్యతలు అప్పగించిన పెద్దలైన ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, అదేవిధంగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మా ఏఐసిసి జనరల్ సెక్రటరీ అయిన తెలంగాణ ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి నటరాజన్ మేడం గారికి, సచిన్ సావంత్ గారికి, అదేవిధంగా మా జిల్లాకు చెందిన ఏఐసిసి సెక్రటరీస్ మన వంశీచంద్ రెడ్డి గారికి, సంపత్ కుమార్ గారికి, అదేవిధంగా మా ఎమ్మెల్యేలైన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, జిఎంఆర్ గారికి, అనిరుద్ రెడ్డి గారికి, మా మంత్రివర్యులు మా జిల్లా మంత్రివర్యులు శ్రీహరి గారికి, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారికి, రాష్ట్ర మంత్రివర్గానికి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకున్నాను. దీంట్లో ముఖ్యంగా మా ఓబేదన్న పాత్ర కూడా చాలా పెద్దది. వారు కూడా నన్ను ఎన్నోసార్లు రాజకీయాల్లో ప్రోత్సహించిండ్రు. నాకు ఈ పదవి వచ్చిన సందర్భంలో వారికి కూడా నేను నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈనాడు రాజకీయాల్లో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఆశించి వస్తారు. మేము ఏది ఆశించి రాలేదు రాజకీయాల్లోకి. రాజకీయాల్లోకి కేవలం రాజకీయాల్లో నుంచి చాలామంది ప్రజల్లో మార్పు తీసుకురాగలుగుతామనే ఆలోచనతోటి ఇలా మేము ఇలా రాజకీయాలకు రావడం జరిగింది. అదే ఆలోచనతో ఇలా ముందుకు పోవాలని చెప్పి కూడా మేము అనుకుంటాం. ఇలా మాకు మా మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినంత వరకు మాకు మంచి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. వారు ఎప్పుడు కూడా అభివృద్ధి పథంలో కూడా నడిపిస్తున్నారు. వాస్తవంగా ఇలా యెన్నం శ్రీనివాసరెడ్డి గారి గురించి చెప్పాలంటే, వాస్తవంగా ఇలా రాష్ట్రంలో విద్యా వైద్యాన్ని మనం సరి చేసుకోగలిగితే అన్నిటినీ కూడా సరి చేసుకున్నట్లు. ఎప్పుడు కూడా విద్యకు వారు పెద్దపీట వేస్తారు. ప్రతి ఒక్కసారి కూడా విద్యావంతులను ప్రోత్సహించి ఎన్నో కార్యక్రమాలు విద్యావంతుల కోసం ఎన్నో కార్యక్రమాలు ఇలా తీసుకురావడం, వారు సొంత నిధులతోటి ఇలా పుస్తకాలు పంపిణీ చేయడం కానివ్వండి, ఇలా త్రిబుల్ IT తీసుకురావడానికి కారణం కూడా గర్వంగా చెప్పుకున్న మా ముగ్గురు ఎమ్మెల్యేలే దానికి కారణము. ఒక మహబూబ్ నగర్ అంతా కూడా ఒక సరస్వతి జిల్లాగా ముందు ముందు మారబోతుంది. ఇలా ప్రతి ఒక్కరు ఇల్లిటరసీ రేట్ మహబూబ్ నగర్లో ఎక్కువ ఉందని చెప్తున్నారు. రాబోయే పది సంవత్సరాల్లో మీరు చూస్తారు, ఎక్కువ అన్నటికంటే తెలంగాణ ప్రాంతంలో అన్నటికంటే ఎక్కువ లిటరసీ రేట్ ఎక్కడన్నా ఉందంటే మహబూబ్ నగర్లో ఉందని కూడా ఇలా మనం చెప్పుకునే పరిస్థితి రేపు రాబోతుంది. అంతేకాకుండా ఇవాళ నాకు ఎప్పుడు కూడా అండగా ఉంటూ నీకు ఈ అవకాశం కలుగుతుంది, లేకపోతే రాజకీయాల్లో ఏ విధంగా ఉండాలి, ఎవరి గురించి ఏం మాట్లాడాలి అని మన నాకు ముందుండి మా రాజ్యసభ సభ్యులైన హనుమంతరావు అన్న గారు కూడా నాకు ఎన్నోసార్లు అండగా ఉండి ఏ కార్యక్రమం చెప్పినా కూడా ఆయన ఢిల్లీలో ఉన్నా కూడా ఎక్కడున్నా కూడా నేను పిలిచిన వెంటనే ఎన్ని కార్యక్రమాలు ఉన్నా అవన్నీ కూడా మానుకొని రావడం జరుగుతుంది. ఇవాళ మా మిత్రులు అనిరుద్ గారు కూడా ప్రతి విషయంలో కూడా మాకు సహకరిస్తారు. అన్ని విధాలా కూడా వారికి కూడా నేను ప్రతి విషయంలో కూడా ఏది చేసినా మీ అందరి సలహా సూచనలతోటి అందరం కలిసి పనిచేసి పార్టీకి ప్రజలకు పనికొచ్చే పనిలో నేను ముందుంటానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ అందరితోటి ఇలా నాయకులతోటి చాలామంది నాయకులు ఇక్కడికి వచ్చిండ్రు. మీ అందరితోటి నేను ఒకటే అపీల్ చేస్తున్నా, నేను ఇవాళ మనకు సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి. చాలామంది ఇవాళ కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం అంటే మా కాంగ్రెస్ పార్టీ అండా ఉంటే చాలు మేము గెలుస్తామనే భరోసాలో చాలామంది ఉన్నారు. ఇవాళ మనం ఎవరైతే నామినేషన్లు వేసిండ్రో చాలామందికి సర్ది చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికీ కూడా ఎక్కడైనా మన కాంగ్రెస్ వాళ్ళే ఇద్దరిద్దరు ఉంటే వాళ్ళని కూర్చోబెట్టి వారికి వేరే అవకాశం ఇస్తామని చెప్పి సంజాయించాల్సిన బాధ్యత మన మండల నాయకుల మీద ఉంది, అదేవిధంగా గ్రామ నాయకుల మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో వందకు వంద శాతం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే విధంగా మీరంతా కూడా పని చేస్తారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇవాళ నేను ఎన్నోసార్లు నేను చాలామందికి చెప్తుంటున్నాం, ఇవాళ చాలామంది సమాజంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల గురించి మాట్లాడతారు. నేను ఒకటి కాంగ్రెస్ పార్టీలో మన అందరికీ చెప్తున్నా, నేను కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యున్నే, ఏ కులానికి చెందినవాని కాదు, కాంగ్రెస్ కుటుంబానికి చెందిన వ్యక్తిని. కాబట్టి ప్రతి ఒక్కరము మనమంతా కూడా కాంగ్రెస్ కుటుంబ సభ్యులమే, కాంగ్రెస్ కుటుంబ సభ్యుల్లాగా వ్యవహరిద్దాం. కానీ పార్టీలో కులాలు మతాలు మనం అడ్డం తీసుకురాకుండా వ్యవహరిస్తే మనం చాలా ముందుకు ఎదిగే అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీ అలా అందరితో తెలియజేసుకుంటున్నా. ఇవాళ ప్రతి ఒక్కటి అంటే ఏదో సందర్భంలో ఇవాళ బీసీలకు ఇవ్వాలి అనే బీసీలకు ఇవ్వాలి కాబట్టి నాకు ఇచ్చిందని అనుకోవడంలో నేనైతే అనుకుంటలేను. నేను పార్టీకి చేసిన సేవలు చాలా ఉన్నాయి, పార్టీలో నేను చాలా కష్టపడ్డా. ఇది ఒక బీసీకి తగలబెట్టాలని కాదు, వాస్తవంగా కూడా ఇవాళ సంఘటన సృజన అనే వ్యవస్థ మొత్తం కూడా ప్రతి ఒక్క కార్యకర్తతోటి అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్తను అడిగింది, మీ మీకు ఎవరైతే బాగుంటారో, మీకు ఏం చేస్తే బాగుంటుందని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇవాళ ప్రతి ఒక్క కార్యకర్త నన్ను బలోపరిచిన ప్రతి ఒక్క కార్యకర్తకు నేను ధన్యవాదాలు చెప్తున్నా. ప్రతి ఒక్క కాంగ్రెస్ మిత్రులందరూ కూడా నాకు సపోర్ట్ చేసినందుకు, నన్ను నా కోసం మీరంతా కూడా ముందు నడిచినందుకు కూడా నేను అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈనాడు ఈ సభను ఇంత జయప్రదం చేయడానికి మీరంతా అన్ని పనులు ఇడిచిపెట్టుకొని అలా సర్పంచ్ ఎన్నికల్లో ఉన్నా కూడా మీరంతా అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి సభను జయప్రదం చేసినందుకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీకు చివరిగా నేను ఒక మాట చెప్తా, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దేశంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వం, అదేవిధంగా సామాజిక న్యాయం గురించి మాట్లాడే మన రాహుల్ గాంధీ గారు ఒక ఫార్ములా ఎంచుకున్నారు మొత్తం భారతదేశంలో, జిస్కి జిత్తి ఆబాది ఉస్కి ఉత్తి హిస్సేదారి అని చెప్పి.
అదే దిశలో మేమంతా కూడా నడుస్తాం. ఇవాళ ఎవరిని కూడా తక్కువ పరిచయం లేదు. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి వారి దామాషా ప్రకారం వారి హక్కులు దక్కే విధంగా తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాము. ఈ దారిలో మహబూబ్ నగర్ కాంగ్రెస్ నేను మళ్ళీ శక్తివంతం చేయడానికి, ఆల్రెడీ శక్తివంతంగా ఉంది, ఇంకా శక్తివంతంగా చేయడానికి నేను పూర్తిగా ప్రయత్నిస్తాను. నా పార్టీలో పనిచేసే ప్రతి నాయకుడు, ప్రతి పదాధికారి, ప్రతి కార్యకర్త మీరే నా శక్తి. మీతోనే నేను, మీతోనే కాంగ్రెస్. ఇవాళ ఈ వేదిక మీద నిలబడి ఒక మాట చెప్తాను, నా శ్వాస ఉన్నంత వరకు కాంగ్రెస్ కోసము, ప్రజల కోసము, న్యాయం కోసం పోరాడతానని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి అభినందన తెలుపుతూ, అదేవిధంగా వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అందరు కూడా వచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా మిత్రులారా. అందరికీ కూడా జై కాంగ్రెస్.